వెంకటనారాయణ రెడ్డి గారికి మా కమిటీ కమిటీ తరఫున వారికి మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. గౌరవనీయులు కొండ వెంకటనారాయణ రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరడమైనది. కొండ వెంకటనారాయణ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరడమైనది.
వాళ్ళు దిగినప్పుడు సంతోషం.
మూడు నుంచి కూడా నాకు ఇప్పటికి వచ్చింది. బాయ్స్, పదకొండు వందల పదహారు రూపాయల ఎలక వేలం పాట. రఫీ water service Rafi. Boys, ఏం బాయ్స్ ఎందుకు పోతున్నారు?
వినాయక చవితి సందర్భంగా గిద్దలూరు మండలం టౌన్లో మరియు గ్రామాల్లో ప్రజలందరూ హ్యాపీగా వినాయక చవితి జరుపుకున్నారు. అలాగే మూడవ రోజు వినాయక చవితి మూడవ రోజు సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా చా- చాలా మంది వరకు గణేష్ విగ్రహాలు నిమజ్జనాన్ని తీసుకొస్తున్నాము. ఈ రోజు మేము ఈ భీమేశ్వరం టెంపుల్ నుండి ప్రతాప్ రెడ్డి కాలనీలో సెగ్లర్ వారి దగ్గర ఈ నిమజ్జనానికి ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరు కూడా వచ్చి నిమజ్జనానికి వచ్చి హ్యాపీ చేసుకున్నారు. పోలీసు వారు సహకరిస్తున్నారు. ఎవరు కూడా ఎటువంటి ప్రమాదం జరగకుండా ఈ నిమజ్జనం చేసుకుని ప్రశాంతంగా ఇంటికి వెళ్ళాలని కోరుకుంటున్నాం. Thank you. మొత్తం వచ్చి సుమారు ఒక వంద ఎకరాలు జరుగుతుంది. ఈ రోజు సుమారు ఒక వంద ఎకరాల వరకు నిమజ్జనం మన గిద్దలూరు మండలం జరుగుతుంది. సహకరించిన భక్తులకు, పబ్లిక్ కి అందరికీ, అట్లా పత్రికా విలేకరులందరికీ మా ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.